ఈ నెల 29న rajannasiricilla జిల్లా మున్నూరు కాపు అధ్యక్ష మరియు కార్యదర్శి ఎన్నికలు ఉన్నట్లు మున్నూరు కాపు జిల్లా కార్యదర్శి కొమురయ్య తెలిపారు. vemulawada మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రంలో అడక్ కమిటీ సభ్యులు 13 మండలాల అధ్యక్షులతో సమావేశం ఏర్పాటు చేసి ఎన్నికల షెడ్యూల్ విడుదల చేశారు. ఈ సందర్భంగా కొమురయ్య మాట్లాడుతూ ఈ నెల 29న సంఘ కార్యవర్గ సభ్యుల ఎన్నికలు ఉంటాయని, ఆసక్తి గల మున్నూరు కాపు సంఘం సభ్యులు ఎన్నికల్లో పాల్గొనొచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల అధ్యక్షులు, సంఘం బాధ్యులు పాల్గొన్నారు.
జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత.
rajannasiricilla జిల్లా అధ్యక్ష కార్యదర్శుల కొరకు మండల అధ్యక్షుల సమక్షంలో ఒక డేటు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దాని నోటిఫికేషన్ 18/5/2024 రోజున నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. 22/5/2024 నామినేషన్ స్వీకరణ 10 గంటల నుంచి 2 గంటల వరకు. తేదీ 23/5/2024 నామినేషన్ ఉపసంహరణ 10 గంటల నుంచి 2 గంటల వరకు. తేదీ 23/5/2024న అభ్యర్థుల ప్రకటన, గుర్తులు కేటాయించడం. తేదీ 24/5/2024 నుండి 28/5/2024 వరకు ప్రచార కార్యక్రమము. తేదీ 29/5/2024 నాడు అధ్యక్ష కార్యదర్శ ప్రధాన కార్యదర్శుల ఎన్నిక ఉంటుంది. స్థలము శ్రీ రాజరాజేశ్వరి మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రంలో జరుగుతుంది. ఓటింగ్ టైం 8 గంటల నుంచి ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఓటింగ్ నిర్వహణ. ఓటు వేసే అభ్యర్థులు అయితే ఎవరైతే ఉన్నారో ఐడి ప్రూఫ్ కార్డు తప్పకుండా తీసుకురాగలరు. అదే రోజు ఓట్ల లెక్కింపు ఉంటుంది. తదుపరి ప్రకటించడం జరుగుతుంది. ఆ తర్వాత అధ్యక్ష కార్యదర్శుల ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఇది అందరం కలిసి ఏకగ్రీవంగా చేసిన తీర్మానం ఇది.